నమస్కారం, ఎవరెస్ట్ న్యూస్ ఛానల్ కి స్వాగతం. భీమవరంలో రాయల్ ఓక్ ఫర్నిచర్ 169వ స్టోర్ గొప్ప ప్రారంభం. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం మూడవ పట్టణంలో భారతదేశంలో ప్రముఖ ఫర్నిచర్ బ్రాండ్ అయిన రాయల్ ఓక్ ఫర్నిచర్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తమ కార్యకలాపాలకు మరింత విస్తరిస్తూ తమ నూతన స్టోర్ను భీమవరంలో ప్రారంభించింది. దీనితో పాటు దేశవ్యాప్తంగా 169వ స్టోర్గా నిలిచింది. ఈ కార్యక్రమంలో రాయల్ ఓక్ చైర్మన్ విజయ సుబ్రహ్మణ్యం, మేనేజింగ్ డైరెక్టర్ మదన్ సుబ్రహ్మణ్యం, భీమవరం నియోజకవర్గం ఎమ్మెల్యే మరియు ప్రభుత్వ విప్ గ్రంథి శ్రీనివాస్ మరియు ఆంధ్రప్రదేశ్ మండలి చైర్మన్ కొయ్య మోషేన్ రాజు పాల్గొన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నాణ్యమైన ఫర్నిచర్ అందించాలనే రాయల్ ఓక్ నిబద్ధతను ఉందని వారన్నారు. స్థానిక బ్రాండ్ను ప్రదర్శించి స్ఫూర్తిదాయకమైన శ్రావ్యమైన డ్రమ్స్ నేపథ్యంలో అతిథులు అద్భుతమైన గ్రాండ్ లాంచ్ ఈవెంట్ను నిర్వహించడంతో పాటు ఆహుతులతో ఉత్సాహం నింపారు. కొత్త అధ్యయనానికి అసాధారణమైన ప్రారంభాన్ని సూచిస్తూ వశిష్ఠాతిథులు ఉత్సాహాలను హృదయపూర్వకంగా ఆనందించారు. ఈ కార్యక్రమంలో రాయల్ ఓక్ టీం నుంచి ప్రముఖులు chairman Vijay Subrahmanyam, managing director Madan Subrahmanyam, franchise head Kiran Chhabria, state head Angara Nagendrababu, VM and NSO Thammaiah Kuttera, franchise manager Rajesh మరియు భీమవరం వ్యాపారవేత్తలు, ప్రముఖులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
బ్రాంచీలతోటి, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో 14 బ్రాంచీలతోటి మరి ఉంది. ఈ రోజున 169వ బ్రాంచి ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది. ముఖ్యంగా భీమవరం ప్రాంతం అభివృద్ధికి ఈ యొక్క షోరూమ్స్ కానీ వ్యాపార సంస్థ కానీ ఎంతగానో మరి తోడ్పడుతూ ఉన్నాయి. ముఖ్యంగా భీమవరంలో ఉన్నటువంటి వ్యాపారస్తులందరూ కూడా కొత్త కొత్త కంపెనీల్ని, కొత్త కొత్త ఫ్రాంచైజీలని ఇక్కడ తీసుకురావడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ రాయల్ ఓక్ కంపెనీలో ఇటు యొక్క నివాసయోగ్యంగా కానీ, ఆఫీసులకు కానీ, లేకపోతే గెస్ట్ హౌస్లకు కానీ, రకరకాలుగా దేనికి సంబంధించిన అన్ని రకాలైనటువంటి ఈ యొక్క సోఫాలు, లేకపోతే ఫర్నిచరు, అలాగే స్టడీకి సంబంధించినటువంటి మెటీరియల్స్ అన్నీ కూడా ఇక్కడ చాలా అందంగా మరి ఉండటం జరిగింది. ఈ యొక్క రాయల్ ఓక్ కంపెనీ దేశంలో చాలా పేరెన్నికన్నటువంటి ఈ యొక్క షోరూము భీమవరం రావటం చాలా సంతోషం. ఇటీవల కాలంలో గోల్డ్ షోరూమ్స్ కానీ, బట్టల వ్యాపారాలు కానీ, లేకపోతే ఇటువంటి ఫర్నిచర్ షోరూమ్స్ కానీ, అన్ని రకాల షోరూమ్స్ ముఖ్యంగా పట్టణాలంటే చెన్నై, మద్రాస్, అలాగే ఆ యొక్క బెంగళూరు, కలకత్తా లాంటి మహానగరాల్లో ఉన్నటువంటి అన్ని షోరూమ్స్ కూడా భీమవరంలో ఉన్నటువంటి మరి వ్యాపార సోదరులందరూ కూడా ఇక్కడ తీసుకురావటం చాలా సంతోషకరం. కనుక మనం ఎక్కడికో వెళ్ళి ఈ బ్రాండ్ కొనాలంటే మనం విజయవాడ, హైదరాబాద్ వెళ్ళి కొనుక్కునే వాళ్ళం గతంలో. కానీ ఈ రోజున మనకి దగ్గరగా ఈ యొక్క బ్రాండ్ రావడం జరిగింది. అలాగే లేటెస్ట్ ఫర్నిచర్ కూడా ఈ షోరూంలో ఉండటం చాలా సంతోషం. కనుక భీమవరంలో ఉన్నటువంటి మరి మిత్రులందరూ కూడా ఈ యొక్క షోరూమ్ని మరి దర్శించి ఉన్నటువంటి అన్ని రకాల సౌకర్యవంతమైనటువంటి ఫర్నిచర్ని కొనుక్కోవడానికి వీలుంది కనుక ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వ్యాపారాన్ని అభివృద్ధి చేసి, వ్యాపారాన్ని అభివృద్ధి చేయడం అంటే కనుక మన పట్టణాన్ని అభివృద్ధి చేయడంగా మనం భావించాలని చెప్పి సందర్భంగా కోరుకుంటూ ఈ చక్కటి షోరూమ్ ఓపెన్ చేసినటువంటి మిత్రులకు అలాగే ఆ యొక్క కంపెనీ వారికి కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
పశ్చిమగోదావరి జిల్లా కేంద్రం భీమవరంలో రాయల్ ఓక్ ఫర్నిచర్ షోరూమ్ ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా మిత్రులు నాగేంద్రబాబు గారు, అలాగే వాళ్ళ ఫ్రెండ్స్ వినయ్, విజయ్, చక్రి, చైతు, వాసు, ఐదుగురు ఫ్రెండ్స్ కలిపి ఒక బ్రాండెడ్ రాయల్ ఓక్ షోరూమ్ అనేది ఫర్నిచర్ షోరూమ్ భీమవరం ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా షోరూమ్ సంబంధించి ఏదైతే ఇక్కడ వెరైటీస్ అన్నీ కూడా పెట్టడం జరిగిందో ఫర్నిచర్ అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించి, అంటే కిచెన్ కాడి నుంచి అలాగే బెడ్రూమ్ వరకు కూడా, అలాగే గార్డెన్కి సంబంధించి ఎక్కడైనా యూజ్ చేసుకునే విధంగా అన్ని రకాలు కూడా ఫర్నిచర్ పెట్టడం జరిగింది. ఇక్కడ నేను మొత్తం షోరూమ్ తిరిగి చూసి అబ్జర్వ్ చేసిన తర్వాత చాలా సంతోషించేది ఏంటంటే, ఈ రాయల్ ఓక్ షోరూమ్ మన భీమవరం స్థాయిని పెంచే విధంగా ఉంది. ఇది 169వ షోరూమ్, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో 14వ షోరూము. దేశవ్యాప్తంగా ఈ బ్రాండ్ చాలా పేరెన్నికగా ఉంది. క్వాలిటీ విషయంలో కానీ వెరైటీ విషయంలో కానీ చూసుకుంటే మనసుని దోచుకునే విధంగా ఉంది. అలాగే ప్రైసెస్ విషయంలో కూడా చాలా రీజనబుల్ ప్రైస్. ఎందుకంటే చాలా షోరూమ్లు నేను కూడా చూశాను, ఆ ప్రైసెస్ అన్నీ కూడా హై బాగా ఎక్కువగా పెట్టి చాలా చోట్ల దోచుకోవడమే జరుగుతుందని అనుకుంటున్నాను. ఇక్కడైతే కనుక మనం చూసిన తర్వాత రీజనబుల్ ప్రైస్, అలాగే వెరైటీ, క్వాలిటీ అన్నీ కూడా ఉన్నాయి, నచ్చినాయి. నిజంగా మేము బిల్డింగ్ కట్టుకుంటున్నాను, ఇల్లు కట్టుకున్నాను, దాంట్లో కూడా ఫర్నిచర్ తీసుకోవాలంటే ఎక్కడ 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 తిరగాలి. ఇప్పుడు హైదరాబాద్, బెంగళూరు ఇవన్నీ కూడా తిరగాలనే ఆ టెన్షన్ ఉంది. కానీ రాయల్ ఓక్ షోరూమ్కి వచ్చిన తర్వాత టెన్షన్ ఫ్రీ అయ్యింది. మనకు కావాల్సిన వెరైటీ అంతా కూడా ఇక్కడ ఉంది. వెరైటీ ఉంది, క్వాలిటీ ఉంది, ప్రైస్ కూడా. నేను హైదరాబాద్లో ఒక షోరూంలో చూశాను, ఒక టీపాయ్ సరదాగా చూడటానికి రమ్మన్నారు మా ఇంజనీర్ గారు. 25 lakhs చెప్పారు, కింద పడిపోయాను. ఓన్లీ టీపాయ్. దాన్ని అక్కడ చూసిన తర్వాత అక్కడ సోఫాలు కానీ బెడ్స్ కానీ అవన్నీ ఆ ప్రైసెస్ అన్నీ చూస్తే 18 లక్షలు, 20 లక్షలు.
You are all giving continuous support. We are getting more customers from Bhimavaram to our Hyderabad stores. So respect your continuous support. That is why finally we opened our 169th store in your own Bhimavaram. This store is the biggest store, 20,000 square feet store. And here we displayed more than 200 sofas, 100 bed and 100 dining. Big display we displayed here. And Royaloak, as you are all known, Royal Oak is the #1 furniture brand in India. We have the store across all over the place, from Nagercoil to Kashmir and Hyderabad, Bangalore, Ahmedabad, and Northeast, Dimapur, every Dimapur, anywhere across all the places we have a stores.
And why Royal Oak means our prices are very affordable. Our sofas are starts from 35,000. Our beds are starts from 15,000. Our dinings are start from again 15,000. We are all selling international furniture. We are having a American collections. Those furnitures are very fast selling in American products. We are selling here in a very affordable price. And Italian collections we have. Those Italian furnitures are selling very good in Italy. Those collections we are having it here. And Malaysian collections we are having it here. These are all the products are fast seller at relative countries. And keep we are adding a new products and a new unique designs. Please visit this store and have the experience of imported furniture and international furniture experience. And we are offering you here 70% discount and interest free EMI and free delivery and free fitment and many more offers we are giving. Please visit our store and experience it and please support us. Thank you.
Hi, నమస్తే. మన ఎవరెస్ట్ న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కన ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వార్తలతో మీ ముందుంటుంది ఎవరెస్ట్ న్యూస్ ఛానల్, తెలుగువారి గుండె చప్పుడు.